ఆరు గ్యారంటీలన్నారు, అందరినీ మోసం చేశారు అంటూ Harish Rao ఘాటుగా విమర్శించారు కాంగ్రెస్ని. హామీలు అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది. ఆగస్టు వచ్చినా ఇంకా రైతు బంధు లేదు, భరోసా లేదు. తొమ్మిది నెలలు గడిచినా రెండు లక్షల ఉద్యోగాల ఊసే లేదు అని అంటున్నారు Harish Rao. అన్ని వర్గాల్ని కాంగ్రెస్ మోసం చేసిందని విమర్శిస్తున్నారు Harish Rao. రంగనాయక్ సాగర్ పరిశీలన సందర్భంగా ఈ వ్యాఖ్యలు చేశారు మాజీ మంత్రి.
నెల నెల రెండు వేలు ఇచ్చింది మన కేసీఆర్ గారు. కానీ వీళ్ళు ఏమన్నారు, మేము నాలుగు వేలు ఇస్తాము అన్నారు. అన్నారా లేదా? వచ్చినాయి నాలుగు వేలు వచ్చాను ఒక్కరికన్నా నాలుగు రాకపోతే రాకపోయా ఒక అమ్మ అంటుంది. ఇప్పుడు రెండు నెలల రెండు వేలు కూడా బాకీ ఉన్నది. ఇంకా జూన్ నెలది బాకీ ఉన్నది, జూలై నెలది బాకీ ఉన్నది. ఇచ్చే రెండు వేలు కూడా రెండు నెలలు బాకీ ఉంది. నాలుగు వేలు ఇచ్చుడు దేవుడు కానీ ఇచ్చే రెండు వేలు కూడా రెండు వేలు బాకీ పడ్డది. ఇది పిక్చర్ సంగతి. ఈ రకంగా ఏదైనా రైతు బంధు ఇలా సగం మంది రైతులే. కేసీఆర్ ఉండగా వానకాలం సిల్కు వాళ్ళు ఫోన్లని టింగు టింగుల మోగుతుంది. అటు జింకు పడుతుంటే ఇటు ఫోన్లన్నీ టింగు టింగుల మోగుతుంది. ఇప్పుడు జూన్ వాయ, జూలై వాయ, ఆగస్టు పదిహేను తారీఖు రాబట్టి ఇదివరకు రైతు బంధు లేదు, భరోసా లేదు. పడే అది కూడా ఏమన్నారు, ఏమేమి ఏడు వేల ఐదు వందలు ఇస్తాం, కేసీఆర్ ఐదే ఇస్తుండు కదా, మేము ఇరవై ఐదు వందలు ఎక్కువ ఇస్తాము అన్నారు. అది ఎక్కువ ఇచ్చేది లేదు, వచ్చే ఐదు వేలు రూపాయలు అయిందా లేదా? మహిళలకు ఏమన్నారు, రెండు వేల ఐదు వందలు ఇస్తామన్నారు. అది సప్పు లేదు ముచ్చట. ఏమన్నారు, ఏడాది లోపల రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఇప్పుడు ఎనిమిది నెలలు అయిపోయి తొమ్మిది నెలలకు వచ్చింది. ఉన్నదే మూడు నెలలు మీకు ఏవి పన్నెండు లక్షలు, రెండు లక్షలు లేవు, ఇరవై వేలు లేవు. మనం లక్ష అరవై ఏడు వేల ఉద్యోగాలు మన ప్రభుత్వం ఇచ్చింది, ఒక లక్ష అరవై ఏడు వేలు ఇచ్చాము. కానీ వీళ్ళు మన మనం ఎగ్జామ్ పెట్టి ఫలితాన్ని ఇచ్చి అంత చేసిన గవే ముప్పై వేలు మనం పెట్టి చూపించింది తప్ప కొత్తగా ఒక్క నోటిఫికేషన్ వచ్చింది లేదు, కొత్తగా ఒక ఉద్యోగం ఇచ్చింది లేదు. అంటే అందరినీ మోసం చేసింది, అవ్వ తాతలను మోసం చేసింది, రైతులకు ఏడు వేల ఐదు వందలు మోసం చేసింది, అక్క చెల్లెళ్ళకు ఇరవై ఐదు వందలు తుల బంగారాన్ని మోసం చేసింది, పేదలందరినీ అన్ని వర్గాలను నిరుద్యోగ యువతను కూడా మోసం చేసిన పరిస్థితి కనబడతాం. సో ఇవన్నీ కూడా మీకు అర్థమవుతుంది. రైతు బంధు ఈ పాటికి రాకపోవడానికి ఇలా ఒక రూపాయి వచ్చిందా? దయచేసి మీరు ఆలోచన చేయండి. ఏమనంటే మేము ఇదే వేస్తాం, అదే వేస్తాం, కోటలు పెడతాం, పాటలు పెడతాం, కమ్మి చేస్తాం.